హాయ్ అండి, welcome to Surekha world. ఈ వరల్డ్ వీడియో స్పెషల్ వచ్చేసి నేను ప్రసాదం పులిహోర టెంపుల్ స్టైల్లో చేస్తున్నానండి. ఈ పులిహోరని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు వంట రాని వాళ్ళు, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే వేలో చెప్తున్నానండి. నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అవుతూ పులిహోరని చేయండి, చాలా చాలా టేస్టీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇలా చేసి పెడితే కనుక పిల్లలైనా పెద్దలైనా టమ్మీ ఫుల్గా లాగించేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టా కూడా బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. సో ఇంత టేస్టీగా ఉండే ఈ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా చింతపండుని వాటర్లో 2 to 3 hours నానబెట్టేసుకోవాలండి. అంటే నేను 2 గ్లాసెస్ రైస్కి నేను 25 గ్రామ్స్ are 30 grams దాకా చింతపండుని తీసుకున్నానండి. ఇది వాటర్లో 2 అవర్స్ నానబెట్టేశాను. మీరు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే ఈ చింతపండుకి వేడి నీళ్ళు యాడ్ చేసా కూడా ఫాస్ట్గా నానిపోతుందండి. అంటే బౌల్లో వేడి నీళ్ళు పోసేసి చింతపండు వేసి మూత పెట్టేసేయండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అది మెత్తగా అయిపోతుంది. సో అలా నానబెట్టుకున్న చింతపండుని బాగా పిండేసి పిప్పి అంతా తీసేసి గుజ్జునొక్కటి కలెక్ట్ చేసుకొని గిన్నెలో తీసుకోవాలండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దండి, అందులో పోసుకున్న వాటర్ తోటి గుజ్జు తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక బాండీ పెట్టేసి హీట్ అయ్యాక అందులో 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత అది కొద్దిసేపు అలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను పసుపుని యాడ్ చేయాలి. ఈ ఆయిల్లో చింతపండు గుజ్జుని యాడ్ చేసేటప్పుడు కాస్త కేర్ఫుల్గా వేయాలండి, అది స్ప్లిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఆయిల్. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేయాలండి. నేనైతే కల్లుప్పు యాడ్ చేశాను. ఈ కల్లుప్పు యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా పసుపు ఉప్పుని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పొంగొచ్చేలాగా ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి కూడా. ఇలా లూజ్గా ఉన్న చింతపండు గుజ్జు అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. అలాగే నేను 1 స్పూను కారం యాడ్ చేశానండి. అలాగే ఇందులో కొద్దిగా బెల్లంని యాడ్ చేయాలండి. ఈ చింతపండు గుజ్జును బెల్లంని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే పులిహోర చాలా చాలా బాగా వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇదైతే స్కిప్ చేయొద్దండి, కంపల్సరీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇది ఉడకడానికి కాస్త టైం పడుతుంది కదా, ఈలోపు మనము రైస్ని చల్లార్చుకుందాము. సో నేను దీనికోసం రైస్ని తీసుకున్నానండి. ఈ రైస్ 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ రైస్ పొడి పొడిగా రావాలి అంటే రైస్ ఉడికేటప్పుడు అందులో 1 స్పూను ఆయిల్ యాడ్ చేస్తే రైస్ అనేది ఉడికిన తర్వాత పొడి పొడిగా వస్తుందండి. ఇలా చేసిన రైస్ని వెడల్పాటి పాన్లో అయినా అలాగే పెద్ద ప్లేట్లో అయినా చల్లార్చుకోవాలండి. సో ముందుగా రైస్ చేసి పెట్టేసుకుంటే ఇలా చల్లార్చుకునేసి ఉంచుకోవాలి. చింతపండు గుజ్జు అంతా దగ్గర పడేసరికి ఈ రైస్ చల్లారిపోతుందండి. సో ఇప్పుడు చూద్దాము. సో ఈ స్టేజ్లోకి వచ్చేసింది కదా.
ఇదంతా దగ్గర పడేసరికి 5 to 10 minutes time తీసుకుంటుందండి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే అవ్వాలండి. ఫాస్ట్గా అవ్వాలి అనేసి హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే అవి స్ప్లిట్ అయ్యేసి పక్క పక్కనంతా అంటే స్టవ్ చుట్టూ పడిపోతాయండి. సో దానికోసం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా బాగా వస్తుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్కి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇది తాలింపు పెట్టుకోవడానికి రైస్కి. ఇలా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో పోపు దినుసులను యాడ్ చేయాలండి. ముందు చింతపండు గుజ్జును ఉడికించేసుకున్న తర్వాత లాస్ట్లో పోపు పెట్టేసుకుంటే రైస్ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేయాలి. ఈ రెండు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దానికి శనగపప్పు అలాగే మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపప్పుని కొద్దిగా ఎక్కువ తీసుకున్న టేస్ట్ బాగుంటుందండి. మధ్య మధ్యలో అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది కదా. సో అలాగే మినపప్పును కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనము దీనికి పల్లీలను కూడా చిన్న కప్పు యాడ్ చేశానండి. పల్లీలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. పిల్లలకైతే చాలా ఇష్టం కదా, అలాంటి వాళ్ళకి కాస్త ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు కూడా. మా పిల్లలకైతే ప్రతి బైట్లో కూడా ఈ పల్లీలు రావాలంటారు, వాళ్ళకైతే అంత ఇష్టం అండి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనికి కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకోవాలా. మీరు కారంగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కారం తక్కువగా తిన్న వాళ్ళైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం చింతపండు గుజ్జులో మీరు కారం పొడి యాడ్ చేసాం కదా, సో తక్కువగా తీసుకుంటేనే బాగుంటుంది. అలాగే దీనికి కరివేపాకును కూడా యాడ్ చేశానండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత 1 స్పూను పసుపును కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి అంతటిని ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫైనల్గా ఇంగువని యాడ్ చేస్తున్నానండి. ఇది యాడ్ చేయడం వల్లనే పులిహోరకి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. సో ఈ ఇంగువనైతే మీరు అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇది వేస్తేనే టేస్ట్ అనేది డిఫరెన్స్ మీకే తెలుస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఇప్పుడు దీనిని రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసి రైస్లో అంతటిని కలుపుకోవాలి. నార్మల్గా అయితే ఇలా తాలింపు పెట్టేసుకొని లాస్ట్లో ఇందులోనే చింతపండు గుజ్జుని యాడ్ చేసి ఫ్రై చేసుకుంటారండి. అలా కూడా చేయొచ్చు. బట్ అలా చేస్తే ఏమవుతుందంటే ఈ పల్లీలు అనేవి మెత్తబడిపోతాయి అన్నమాట. సో ఇలా ఫ్రై చేసి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మధ్య మధ్యలో క్రంచీగా తగులుతుంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా ఎవరైనా కూడా.
సో ఇలా రైస్ అంతటికి కలుపుకున్న తర్వాత మనము ఫైనల్గా చింతపండు గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి అందరినీ కలుపుకోవాలి. ఈ పులిహోర అనేది వేడివేడిగా తినేదానికంటే కాస్త చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా, సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పులిహోర రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీలాంటి మరికొంతమంది వ్యూవర్స్కి రీచ్ అవుతుంది. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thanks for watching.